దాని రూపం వస్తుంది. ఆ తర్వాత డెవలప్మెంట్కి చాయిస్ ఉంటుంది, గ్రోత్ చాయిస్ ఉంటుంది.
అంతే. హ్మ్. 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 హ్మ్.
రాబోయేటటువంటి ఒక 25-30 ఏళ్లకి మనం వాటిని దాటగలం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుందో అప్పుడు దాటడం సులభం అవుతుంది.
అదే గదా! అవును. హ్మ్.
ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే కదా హైదరాబాద్లో ఉంటుంది, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే కదా బెంగళూరులో ఉంటుంది, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే కదా చెన్నైలో ఉంటుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ భాషా కలిసి గొడవలు నడుస్తున్నాయి బెంగళూరులో కానీ చెన్నైలో కానీ.
ఆ! అదే. అవును. అవును. అవును.
కొంత మనం ఇబ్బంది పడుతున్నాం.
అవును. హ్మ్.
తెలంగాణలో ఆల్రెడీ విడిపోయినప్పుడే మనం ఇక్కడికి రావాలి. మనం అప్పుడు మన నాయకులంతా రాజకీయాలు చేస్తూ కూర్చుని కాలక్షేపంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆ రోజునైతే ఇండస్ట్రీస్కి పెట్టుకోవడానికి సిద్ధపడి ఉన్నారు సాఫ్ట్వేర్ కంపెనీలు, అవి పట్టించుకోలేదు మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
సరే, మెట్రోలు కావాలనుకున్న వాళ్ళకి ముందు వైజాగ్ టీసీఎస్ లాంటివి పెడుతున్నారు, మిగతాది ఇక్కడికి రప్పించండి అవన్నీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తద్వారా ఒక పికప్ ఉంటుంది కదా,
అవును. హ్మ్.
పికప్కి మంచి చాయిస్ ఉంటుంది. ముందు ఏంటంటే మీకు హైదరాబాదు స్టార్టింగ్ ఇప్పుడు నేను ఇప్పుడు 95, 96, 90, 92, 93, 94, 95 టైంలో ఫస్ట్ వెళ్ళా మా బంధువులు అక్కడ ఉన్నటువంటి సందర్భంలో.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఎక్కడ ఏజీ కాలనీ ఆ ఏరియాలో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాలంటే మన ఈనాడు దాటిన తర్వాత పెద్దగా ఏం ఉండేది కాదు.
హ్మ్.
అమీర్పేట కానీ కూకట్పల్లి ఇవన్నీ కూడా ఓ అడవి లెక్కన కనబడే, మధ్య మధ్యలో అక్కడక్కడ ఇళ్ళు, కొంచెం చిన్న షాపులు, పల్లెటూరిని చూసినట్టు ఉండేది అది.
హ్మ్. అవును. సమాజంగున్న. అవును. అవును. హ్మ్. అంతే. అవును.
అదే ఏజీ కాలనీ.